క్యాసారం గ్రామంలో ఇంటింటి ప్రచారం చేపట్టిన సర్పంచ్ అభ్యర్థి అత్తెల్లి సంగీత గోవర్ధన్ రెడ్డి. పటాన్చెరు మండలంలో క్యాసారం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అత్తెల్లి సంగీత గోవర్ధన్ రెడ్డి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి కుటుంబ సభ్యులతో మాట్లాడి గ్రామంలోని సమస్యలను తెలుసుకున్నారు. గ్రామస్తులు ఎదుర్కొంటున్న బస్సు సౌకర్యం, రేషన్ కార్డుల సమస్యలు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలో ఇబ్బందులు వంటి అంశాలను ప్రత్యేకంగా గమనించిన సంగీత గోవర్ధన్ రెడ్డి సర్పంచ్గా గెలిచిన వెంటనే ఈ సమస్యలన్నింటినీ ప్రాధాన్యతగా తీసుకుని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేసుకునే అవకాశం ఉందని, కేసారం గ్రామాన్ని మరింత అభివృద్ధి చెందేలా అవసరమైన అన్ని పనులు తక్షణమే ప్రారంభమవుతాయని తెలిపారు. గ్రామ అభివృద్ధి కోసం తాను పాటుపడతానని, ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటు వేసి విజయం సాధింపచేయాలి అని అభ్యర్థి గ్రామస్తులను కోరారు. ప్రచారంలో స్థానిక గ్రామస్తులు మధుసూదన్ రెడ్డి, కుమ్మరి కుమార్, మన్నే యాదయ్య, సామగౌడ్, మహేష్ యాదవ్, యాదయ్య తదితరులు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దగ్గర కూడా ఉండండి, దగ్గర.
నేను అత్తెల్లి సంగీత. రోడ్లు వేయిస్తాము, డ్రైనేజీలు కట్టిస్తాము, బతుకమ్మ కుంట కట్టిస్తాము, ఎల్లం మహిళా భవనం కట్టిస్తాము.
మహిళా మమ్మల్ని మమ్మల్ని గెలిపిస్తే మేము గ్రామాన్ని అ-
మమ్మల్ని గెలిపిస్తే మేము అన్ని గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మాటిస్తున్నాం. పెన్షన్లు కానీ అన్నీ చేపిస్తామని మాటిస్తున్నాం.
మీరు ఏ ఊరు ఆ గ్రామస్తులకి ఏమేమి హామీలు ఇచ్చారు ఇది ఇవి కాకుండా?
రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ, మహిళా భవన్లు కానీ, బస్ స్టాప్లు కానీ, మనకు బతుకమ్మ కుంట లేదు, బస్ సౌకర్యం లేదు. రేషన్ కార్డులు చాలా మందికి రేషన్ కార్డులు రాలేవు ఇంకా. అవి వచ్చినాయి, కొంచెం మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ అయింది, అవి ఖచ్చితంగా చేయిస్తాము. పెన్షన్లు కానీ, మాకు మెయిన్ స్కూల్ పిల్లలకు బస్సులు ఆర్టీసీ ఫ్యాక్టరీ నుంచి కొంచెం ఇబ్బందిగా ఉంది. అది ఖచ్చితంగా మేము గెలవగానే ఇమీడియట్లీ మేము బస్సు సౌకర్యం వాళ్ళకి ఏ టైం కావాలో ఆ టైంకు ఖచ్చితంగా మేము అరేంజ్ చేస్తాము. అధిష్టానంతో కొట్లాడి మేము అధికారంలో ఉన్నాము. మా పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము. గ్రామంలో మహిళలకు కానీ, వృద్ధులకు కానీ పెన్షన్లు ఖచ్చితంగా ఎటువంటి ఉన్న ఒంటరి మహిళలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు అభివృద్ధిగా వాళ్ళకు పెన్షన్లు ఏవి అంటే నాలుగు వేలు పెన్షన్లు కానీ వాళ్ళకు ఖచ్చితంగా అరేంజ్ చేస్తామని మేము మాటిస్తున్నాము.